చెప్తున్నాను, ఓజీ గంభీరా ఆ లాస్ట్ షాటే చెప్తాది ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి. జై పిఎస్పికే, జై పిఎస్పికే, ఓజీ గంభీరా.
పండగ చేసుకోవచ్చు.
అంటే కళ్యాణ్ గారి కెరీర్లో ఈ సినిమాని ఎట్లా డిఫైన్ చేయొచ్చు?
కళ్యాణ్ గారి
కళ్యాణ్ గారి కెరీర్లో ఈ సినిమాని ఎలా డిఫైన్ చేయొచ్చు?
అంటే ఒక ఫ్యాన్ బాయ్ సినిమా తీసి ఫ్యాన్స్ పండగ చేసుకుంటారండి.
ఎంట్రీ ఎలా ఉందండి పవన్ కళ్యాణ్ గారు?
సినిమా మొత్తం అన్ని ఇంట్రడక్షన్ షాట్లే, సినిమా ఎండ్ వరకు మీకు like elevations elevations elevation.
అంటే Collections ఎట్లా ఉండబోతున్నాయి?
OG 2.
కలెక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి? డే వన్ కలెక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
All time records already చూస్తున్నారు కదా అన్ని.
Yeah, OG 2 మరి లీడ్ ఇచ్చారు కదా, ఏంటి ఎప్పుడు అనుకుంటున్నారు ఏంటి?
అవును అవును, నాకు అదొక్కటి నాకు అర్థం కాలేదు, మధ్యలో సాహో కనెక్ట్ అయిందా ఏదన్నా అయిందా అనేది నిజంగా నాకు కూడా కన్ఫ్యూజన్ ఉంది. మేబీ ఒక వరల్డ్ బిల్డ్ చేయబోతున్నట్టున్నారు. అది
సో సుజిత్ గారు హిట్ కొట్టారంటారా?
అండ్ హీరోయిన్ క్యారెక్టర్ ఎట్లా ఉంది?
గ్రేట్ అండి, చాలా
సుజిత్ గారు హిట్ కొట్టారంటారా?
బ్లాక్ బస్టర్ కొట్టారు. Thank you.
Thank you sir.
Madam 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 how is
Madam ఎలా ఉంది? madam ఎలా ఉంది మేడం? ma'am చెప్పాలి.
bro? Second bro.
కొంచెం సేపు.
Emraan Hashmi is the perfect casting భయ్యా. అవును. ఎలా పట్టారో నాకు తెలియదు. He is the perfect person for that role.
Prakash Raj గారు ఎలా ఉన్నారు?
Prakash Raj.
Bro మీరు సినిమా చూస్తారా మొత్తం అడుగుతున్నారు ఇలాగా.
చాలు చాలు చాలు.
మరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ
కానీ interval bang, climax, second half. అసలు సెకండ్ హాఫ్ ఎంత స్పీడ్గా అంటే లైక్ అరే అప్పుడే అయిపోయిందా అనిపించింది తెలుసా నిజంగా. అసలు క్లైమాక్స్లో బ్రో ఒక థీమ్ ఉంటుంది, ఒక సీన్ ఉంటుంది ఎస్పెషల్గా గన్ చూడాల్సిందే అది, అసలు అది నెక్స్ట్ లెవెల్ బ్రో.
చూడాల్సిందే.
బ్రో తమన్ బీజిఎం ఎలా ఉంది?
బ్రో తమనన్న బీజిఎం వాళ్ళ అమ్మ పొట్ట నిండా పెట్టింది, ఇంటికి పోతే బిర్యానీ పెట్టింది, అంతగానం చేసిండు బ్రో.
తమన్ బీజిఎం.
అసలు తమన్తో ఎలివేషన్, తమన్ ఎలివేషన్ వేరు బ్రో, అది వేరే level bro.
మ్యాన్షన్ హౌస్ చేసాడా?
Konidela Thaman, we consider him as a Konidela Thaman.
అంతేనా? Nandamuri నుంచి కొలతలకు వచ్చేసిండా?
బాబా ఎటనే వెళ్తాడు, అది ఆయన టాలెంట్ అది.
అన్న కలెక్షన్స్ ఏంటి?
రేపు మాట్లాడదాం, రేపు అర్థమవుతుంది అందరికి. ట్రోల్ చేస్తే ప్రతి ఒక్కడికి రేపు అర్థమవుతుంది. ట్రోలర్స్కి ఏం పని లేదు భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి సినిమా స్టార్ట్ అవ్వక ముందు నుంచే ట్రోల్ చేస్తున్నారు. సో అది కామన్ అయిపోయింది. Just leave about the troller, just enjoy the power star mania. అసలు నువ్వు వెళ్తావు ఒక సాటిస్ఫాక్షన్, ఒక హ్యాపీనెస్, ఒక ఫ్యాన్ ఫీలింగ్తో వస్తావు భయ్య బయటికి నువ్వు. అది వేరే లెవెల్ అది. ఇంకా
నెక్స్ట్ అయితే సీక్వెల్ ఏదో ఉందంట కదా.
సీక్వెల్ ఉందా భయ్యా?
అన్నీ ఇక్కడ చెప్పేస్తా, చూడాలి భయ్య థియేటర్లో.
Okay bye.
Thank you.
Kalyan Babu
మా పవన్ కళ్యాణ్ది చెప్పుకోవచ్చు. పార్ట్ 2 అనేసి అన్నారు కానీ లింక్ లీడ్ ఇచ్చారు కానీ తీయొచ్చు తీయకపోవచ్చు. బట్ సినిమా అయితే సినిమాలో ఏం నచ్చిందంటే అంతా పవన్ మాన్యూ నడుస్తుంది. అంటే ఒక హీరోకి ఫ్యాన్కి మధ్యలో ఎలా అయితే ఉండాలో అవన్నీ ఎలిమెంట్స్ యాక్షన్ అంత.
యాక్షన్ ఎపిసోడ్స్ బాగున్నాయి, హైలైట్స్.
యాక్చువల్గా సినిమా ఫైట్ చిన్న ట్రాజడీ, చిన్న ఫైట్ చిన్న, అలాగని స్టోరీ లేదనేది కాదు, ఒక లైన్ మీద అలా వెళ్ళిపోతుంది అనమాట. ట్విస్ట్లు కూడా మనము ట్విస్ట్ ఏమి ఉండదేమో అనుకుంటాం, అంత పాత స్టోరీ అనుకుంటాం క్లైమాక్స్ వచ్చేసరికి.
హీరోయిన్ అన్న
బట్ ఆ స్టోరీ కూడా పాత మనం ఊహించింది కాదు. చిన్న
అంటే సుజీత్ ఒక ఫ్యాన్ బాయ్ లాగా సినిమా చేశాడు. ఇది ఓన్లీ ఫ్యాన్స్ మాత్రమే ఉంటుందా లేదంటే అందరికీ అలరించేది ఉంటుందా?
అదే చెప్తున్నాను, యాక్చువల్గా మనం అందరూ ఫ్యాన్స్ అనుకునే మనం వెళ్తున్నాము, కానీ ఇది ఏంటంటే కామన్ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతుంది. కొంచెం వైలెన్స్ ఎక్కువైంది, అది చిన్నపిల్లలతో మనం చూడలేము బహుశా. కానీ వైలెన్స్ ఎక్కువ అవడం వల్ల అది తీసేస్తే ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు. ఈ సినిమాలో ఫ్యాన్స్కి ఎలా అయితే చూడాలనుకుంటున్నారో ఒక హీరోని ఆ విధంగా ఇంతవరకు వేరే అదర్ హీరోలకి ఎలాగైతే చూసారో ఒక పవన్ కళ్యాణ్కి ఒక దమ్మున్న పిక్చర్ వచ్చేసింది అనేసి మనము అనుకోవచ్చు.
కలెక్షన్స్ ఎట్లా ఉండవు?
కలెక్షన్స్ కోసం మనం మాట్లాడుకోకూడదు యాక్చువల్గానే, అవి వస్తాయి రాకపోవచ్చు అది వేరే విషయం. బట్ పవన్కి మాత్రం ఒక ఇండస్ట్రీలో ఒక లైఫ్ లాంగ్ చెప్పుకునే ఒక
ఆయన చూడని కెరీర్ ఇది యాక్చువల్గా బేసిక్గా చెప్పాలంటే.
ఒప్పుకుంటాము ఆయనకి. కాకపోతే ఇప్పుడు ఈ సినిమాలో ఆఫ్టర్ పాలిటిక్స్ తర్వాత ఇది ఒక మంచి పిక్చర్ తనకి.
కాకపోతే ఈ సినిమాని ఎట్లా డిఫైన్ చేయొచ్చు?
ఈ బాగా నిరీక్షించారు. మొన్న ఒక సినిమా వచ్చింది, అది డిసప్పాయింట్ అయ్యారు చాలామంది ఫ్యాన్స్. బట్ ఆ ఫ్యాన్స్కి డిసప్పాయింట్ అనేది ఈ సినిమాతోని కిక్ అనేది లేచిపోయింది. ఏదండి అలా అదే చెప్తున్నాను కదా, కంపేర్ అదంతా ఒక డిఫరెంట్ స్టోరీ. యాక్చువల్లీ ఇదంతా ఒక డిఫరెంట్ స్టోరీ, ఏ సినిమాకి ఆ సినిమానే. బట్ అందరూ లైక్ చేయొచ్చు.
అంటే మార్షల్ ఆర్ట్స్ ఇట్లా ఎక్కువ ఉందా దీనిలో?
ఉందండి యాక్చువల్గాను. కొన్ని కొన్ని సినిమాలు మనకి ఓల్డ్ సినిమాలో పవన్ హిట్ సినిమాస్ సాంగ్స్ తీసుకొచ్చి ఇక్కడ కలపడం అవన్నీ చేశాడు. అది జనాలకి బాగా ఎక్కేస్తుంది.
హీరోయిన్ క్యారెక్టర్ ఎట్లా ఉంది?
అదే హీరోయిన్ క్యారెక్టర్ చాలా చిన్నది, బట్ ఒక 15-20 మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు. బట్ హీరోయిన్నే మొత్తం క్యారెక్టర్ని అంతా లీడ్ చేస్తుంది అన్నమాట. అది మీరు చూడండి సార్.
బీజిఎం ఎలా కొట్టాడన్నా?
అదే.
వాళ్ళకి ఫుల్ మీల్స్ లాంటిది. ఎందుకు అలా అంటే వాళ్ళు ట్రాల్ చేస్తారు కాబట్టి కొంచెం మారిపోతారు. ఈ షో చూస్తే వాళ్ళు మరి ట్రాల్ చేయడం మానేస్తారు. ఇంకేం కావాలో మీకు చెప్పండి.
ఏంటి మేజర్ హైలైట్స్ ఏంటి సినిమా?
సినిమాకి సినిమానే హైలైట్ బ్రో. చిన్న ముక్క అయితే చెప్పేద్దు నువ్వు, మొత్తం సినిమానే హైలైట్.
అట్లా
సినిమా అంటే అన్నీ కలుస్తాయి కదా, 24 క్రాఫ్ట్స్ కలిస్తేనే సినిమా. అవన్నీ హైలైట్ కాబట్టి చెప్తున్నా, సినిమానే హైలైట్. మైనస్లు చాలా ఉంటాయి బ్రో, అవన్నీ ఏం చూస్తాం చెప్పండి. ఉంటాయి చాలా మైనస్లు, మనం అవన్నీ చెప్పకూడదు ఇంకా, ఎందుకంటే సినిమా ఎవరి కాలు చూసి తెలుసుకోండి ఇంకా అంతే. ఏవి ప్లస్లు ఏవి మైనస్లు మీరే డిసైడ్ అవ్వండి.
భయ కలెక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
కలెక్షన్ మనకి ఎందుకు బ్రో, నా 800 తీసుకున్నారు, అదొకటి ఉంది, మిగిలిన నాకు తెలియదు మరి ఎంత వస్తాయి ఏమనేది. అకీరా ఎంట్రీనా? ఇక్కడ థియేటర్లో అయితే ఉంది, లోపల అయితే లేదు. ఇక్కడికి వచ్చారు కదా థియేటర్.
కాదు, ఇప్పుడు డైరెక్టర్ ఏదైతే మాట ఇచ్చాడో ఒక ఫ్యాన్ బాయ్గా, ఆ మాట నిలబెట్టుకున్నాడా?
ఫ్యాన్ బాయ్గా అయితే అతను ఎలా చూడాలనుకున్నారో మేము ఎలా చూడాలనుకున్నారో అలాగే చూపించాడు. అదైతే మేము చెప్పగలను పక్కా.
అంటే యాక్చువల్గా సాహోలో స్క్రీన్ ప్లే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, దీంట్లో స్క్రీన్ ప్లే ఓకేనా, అందరికీ అర్థమయ్యేలా ఉందా?
సాహో అనేది ఇంకా అతను చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, అలాగే మన ఎక్స్పెక్టేషన్ వల్ల పోయింది అనుకుంటున్నాను. బట్ ఇది వరకు అయితే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ముందు నుంచి, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి మీకు తెలిసిందే కదా, గత 6 సినిమాలుగా ఒక 7 సినిమాలుగా కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాం కదా, అలాంటి వాళ్ళందరికీ ఊపిరినిస్తుంది. ముఖ్యంగా తమనన్న టైటిల్ కార్డుకి అందరినీ చంపేశాడు, అక్కడి నుంచి శవాల మీద డబ్బులు కొట్టాడు. అది మాత్రం చెప్తాం, మా గుండెల మీద డబ్బులు కొట్టాడు. అది సుజిత్ కంబ్యాక్ ఇచ్చినట్టే ఇంకేముంది, ఇంకా OG 2కి ఉంది ఇంకా మిగిలిందంతా.
సుజిత్ కంబ్యాక్ ఇచ్చాడా? సుజిత్
ఇప్పుడేం లేదు, ఇంకా మొత్తం అందులో దాచాడు అనమాట. ఫ్రీడమ్ ఫైటర్ కథ ఓపెన్ చేశాడు, తర్వాత ఏంటంటే సాహోని చిన్న లింక్ పెట్టాడు. ఆల్రెడీ చెప్పారు కదా ట్విట్టర్లో SCU అని చెప్పి, SCU చెప్పేశారు కదా, ప్రొడ్యూసర్ గారు చెప్పేశారు, అయిపోయింది.
సుజిత్ యూనివర్సా?
ఇంకా విలన్ ఎలివేట్ అయితే కదా బ్రో, హీరో బాగా ఎలివేట్ అవుతాడు. అలాంటివి ఇంకా అడగండి బ్రో. ఇంకా
ఆయన క్యారెక్టర్ ఎట్లా ఉంది విలన్ గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది, అతను బాగా పెర్ఫెక్ట్ షూట్ అయ్యాడు. మేబీ ఇది హిందీ మార్కెట్ని క్యాష్ చేసుకోవడానికి అవ్వచ్చు, వాళ్ళైతే బాగానే మనకి చూస్తారు, ఆదరిస్తారు ఈ సినిమా వరకు.
వీళ్ళిద్దరు సీన్స్ ఎలా ఉన్నాయి, హీరో హీరోయిన్?
హీరో హీరోయిన్ దా మనం అనుకున్నట్టుగానే తొందరగా చంపేశారు హీరోయిన్ని. ముందు నుంచి అనుకున్నారు కదా తొందరగా చంపేస్తారని చంపేశారు, సింపుల్గా తేల్చేశారు, ఇబ్బంది ఏం లేదు. కామెడీ ట్రాక్ అంటే ట్రాలర్స్ వచ్చి పోయింది అంటారు కదా, అదే కామెడీ ఇక్కడ. మిగిలిందంతా బాగానే ఉన్నట్టు.
Right, thank you.
Thank you.
Thank you very much.